Hi friends, mega daughter niharika గురించి అందరికి తెలిసిందే. ఒక మనసు సినిమాతో ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్ముడు ముద్దపప్పు, ఆవకాయ, నాన్నకూచి, హ్యాపీ వెడ్డింగ్, సైరా నరసింహారెడ్డి, సూర్యకాంతం వంటి మూవీస్తో అలరించింది. అయితే నటన పరంగా పర్వాలేదనిపించుకున్న ఈ అమ్మడు హీరోయిన్గా మాత్రం విఫలమైందనే చెప్పాలి. దీంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చి చైతన్యను పెళ్లి చేసుకుంది. తర్వాత కొన్ని నెలలకే వీరిద్దరు విడిపోయినట్లు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చి ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోయారు. ప్రస్తుతం వెబ్ సిరీస్లతో అలరిస్తూనే ఓ పక్క నిర్మాతగా కూడా వ్యవహరిస్తుంది నిహారిక. ఇందులో భాగంగా ఇప్పటికే కొన్ని వెబ్ సిరీస్లను నిర్మించిన ఈ అమ్మడు లేటెస్ట్గా సాగు అనే షార్ట్ ఫిల్మ్ను కూడా నిర్మించింది. niharika konidela పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్పై నిర్మించిన ఈ షార్ట్ ఫిల్మ్ మార్చి నాలుగున స్ట్రీమింగ్ కానున్నట్లు తన ఇన్స్టా వేదికగా తెలిపింది. సంప్రదాయానికి కట్టుబడిన సమాజంలో వారి సుబ్బలక్ష్మి ప్రేమ అనే అన్ని అసమానతలను ధిక్కరించి బీడు భూమికి ఎలా నీళ్లు తెస్తారు అనేది ఈ షార్ట్ ఫిల్మ్ కథాంశం. అయితే ఈ షార్ట్ ఫిల్మ్కు ప్రఖ్యాత అవార్డు దక్కిందని టీం తెలిపింది. ఈ సినిమాకు Dadasaheb Phalke international film award దక్కిందని పేర్కొన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన న్యూస్ నెట్టింట వైరల్ కావడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.